నాగార్జున అమల ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అమల నాగార్జున కంటే ముందు ఇంకొక అతన్ని ప్రేమించింది. ఆయన కూడా సినిమావాడే. కానీ నాగార్జున ఆల్రెడీ పెళ్ళి అయిపోయి ఒక కొడుకును కూడా కన్నాడు వెంకటేష్ గారి చెల్లెలతో. నాగచైతన్య ఆయన పేరు. నాగచైతన్య పుట్టిన తర్వాత అమల తమిళ సినిమాలు చేసేది. తమిళ సినిమాలు చేస్తున్నప్పుడు అమల సన్నగా ఉండడం వల్ల, పెద్ద గ్లామర్ పర్సనాలిటీ ఏం కాకపోవడం వల్ల అవకాశాలు తక్కువ వస్తుంటే నీకు నేనిస్తా అవకాశం అని మన నాగ్గాడు బాగా ఫ్రెండ్షిప్ చేసుకొని ఇంకా అదనమాట స్టోరీ. ఇంత చేసినా కూడా అప్పటికే అమలకి రఘువరన్ గారితో డీప్గా లవ్లో ఉండేది, విలన్ రఘువరన్ గారితో. నాగార్జున పెళ్లి చేసుకుంటాను అని ఎప్పుడైతే చెప్పాడో ఇక అప్పటి నుంచి రఘువరన్ గారిని దూరం పెడుతూ వచ్చింది. ఈ దూరం భరించలేక ఒకరోజు అడిగేశాడు, ఏంటి విషయం అని. అంటే చెప్పేసింది, నేను పెళ్లి చేసుకోబోతున్నాను నాగేశ్వరరావు గారి అబ్బాయి నాగార్జునని అని చెప్పింది. గుండె పగిలిపోయింది రఘువరన్ గారికి. చైన్ స్మోకర్ అయ్యాడు. డ్రింక్ చేసేవాడు డ్రింక్కి అడిక్ట్ అయిపోయాడు. డ్రగ్స్కి కూడా బానిస అయిపోయాడు. ఎంతలా బానిస అయిపోయాడు అంటే ఒక సినిమా షూటింగ్లో ఓ లారీ కింద పడుకుండిపోయి 3 డేస్ తర్వాత లేచి వచ్చాడు. ఈ 3 డేస్ వరకు ఎటో వెళ్ళిపోయాడు, ఇంకా లేడు అనుకున్నారు షూటింగ్ సెట్ వాళ్ళందరూ. ఇంతలా డ్రగ్స్కి అడిక్ట్ అయిపోయాడు కేవలం అమల గారి వల్ల. అమల నాగార్జున కోసం రఘువరన్ని వదిలేసుకుంది. అమలను పెళ్లి చేసుకున్న తర్వాత బాబోరు పుట్టారు, ఐగోరు పుట్టారు, అఖిల్ గారు పుట్టారు. అఖిల్ గారు పుట్టిన తర్వాత కూడా నాగార్జున అమలకు విడాకులు ఇవ్వాలనుకున్నాడు. ఎవరి కోసం? టబు కోసం. టబు ఎవరి కోసం? టబు అజయ్ దేవగన్ని ప్రేమించింది. అప్పుడు నాగార్జున పెళ్లి చేసుకుంటాను అంటే అజయ్ దేవగన్కి బ్రేకప్ చెప్తాను అని చెప్పింది. కానీ అమల విడాకులు ఇవ్వట్లేదు. అమల విడాకులు ఇస్తేనే నేను నిన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పింది టబు. ఎందుకంటే అమల విడాకులు ఇవ్వకుండా నీతో లివింగ్లో ఉంటే ఇది పెళ్ళి కాదు, అలా అని గూటమవుతుంది, వద్దు విడాకులు తీసుకో అని నాగార్జునతో కోరింది. నాగ్గాడు వెళ్ళి విడాకులు ఇస్తావా అని అడిగిండు అమలాని. అమల, నువ్వు ఎంతమందితో అయినా తిరుగు, నేను మాత్రం విడాకులు ఇవ్వను. నీకు విడాకులు ఇస్తే నువ్వు టబుతో ఇంకో పిల్లని కంటావు, కానీ నా కడుపులో పుట్టిన అఖిల్ పరిస్థితి ఏంది? అఖిల్కి హీరో చేయవా? కాబట్టి నేను విడాకులు ఇవ్వను, నువ్వు ఎంతమందితో అయినా తిరుగు అని చెప్పింది. ఇలా నాగ్గాడు కొంతమంది జీవితాలతో ఆడుకున్నాడు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.